Important part of the Bible,
పరిశుద్ధ గ్రంథంలోని చాలా ప్రాముఖ్యమైన విషయాన్ని మనం ఈరోజు చూడబోతున్నాము.
Ezekiel thirty-eight.
యెహెజ్కేలు ముప్పై ఎనిమిది ముప్పై ఎనిమిదవ అధ్యాయం, యెహెజ్కేలు గ్రంథం ఏడు వందల ఇరవయో పేజీ, పాత నిబంధన.
Read verses one and two, three.
ఒకటి రెండు మూడు చదువుకుందాం. అందరు తీసారా? ఏడు వందల ఇరవయో పేజీ.
మరియు యెహోవా వాక్కు నాకు
మరియు యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నరపుత్రుడా, మాగోగు దేశపు వాడగు గోగు అనగా రోషునకును మెషకునకును తూబాలునకును అధిపతి అయిన వాని తట్టు అభిముఖుడవై అతని గూర్చి ఈ మాట ఎత్తి ప్రవచింపుము. ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, రోషునకును మెషకునకును తుబాలునకును అధిపతియగు గోగు, నేను నీకు విరోధినై ఉన్నాను. ఆమేన్.
Heavenly Father, our Lord Jesus Christ,
పరలోకపు తండ్రి, మా ప్రభు అయిన యేసుక్రీస్తు,
thank you for this wonderful resurrected morning, Lord.
ఈ పునరుద్ధాన అద్భుతమైన దినమును బట్టి నీ కృతజ్ఞతలు ప్రభువా.
And we are not talking about the two thousand years back resurrection. We are talking about the two thousand years after evening resurrection, the word resurrection, Lord.
మేము రెండు వేల సంవత్సరాల క్రితం జరిగినటువంటి ఆ పునరుద్ధానం గురించి, పునరుద్ధాన దినము గురించి మాట్లాడుకోవట్లేదు కానీ ప్రభువా, ఈ సాయంకాల వేళ వాక్యం యొక్క పునరుద్ధానమును గురించి రెండు వేల సంవత్సరాల తర్వాత జరగబోతున్న ఈ సాయంకాల వాక్య పునరుద్ధానం గురించి మాట్లాడుకుంటున్నాము.
The word which was died in the church ages, Lord, in this last age, in the evening time, the word rise once again in before our eyes.
హల్లెలూయా. ఏ వాక్యం అయితే ఆ యొక్క సంఘ కాలంలో మరణించి ఉన్నదో, నిద్రించి ఉన్నదో, అది ఈ కాలంలో ఈ సాయంకాలం వెలుగులో తిరిగి పునరుద్ధానం చెందుతున్నదని చెప్పి చూస్తా ఉన్నాము.
We are approaching your throne of mercy, Lord.
ఆ యొక్క కృపా సింహాసనాన్ని మేము చేరుకుంటున్నాం ప్రభా.
Lord, have mercy upon us. We need your mercy.
మా మీద కృప చూపించండి, మీ జాలి కొరకు మేము వేడుకొంచున్నాము.
Without you, we cannot go one step forward, Lord.
మీ ప్రేమ లేకుండా మేము ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేం ప్రభా.
We need you, Father.
మాకు మీ అవసరత ఉన్నది ప్రభా.
Forgive our sins and trespasses.
మా తప్పులను, మా పాపములను, మా అతిక్రమములను మన్నించమని వేడుకొంచున్నాము.
Heal us and take away all the weaknesses from us.
ప్రతి బలహీనత నుంచి మమ్మల్ని స్వస్థపరిచి మీకు దగ్గరగా చేర్చుకోండి.
Keep us under your shed blood.
ఆ యొక్క కారినటువంటి ఆ గొప్ప రక్తం దగ్గర మమ్మల్ని ఉంచండి ప్రభా.
We are asking this prayer in the name of Lord Jesus Christ.
ఈ ప్రార్థనను మేము ప్రభు యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాము.
Amen.
Amen.
Please be seated, my brother, my sister.
అందరూ కూర్చోండి సహోదరుడా సహోదరి.
And we don't have a certain time, so we go a little fast, and I want to say many things.
చాలా విషయాలు చెప్పాలి, మనకి నిజానికి ఎక్కువ సమయం లేదు, కానీ ఉన్న సమయం సద్వినియోగం చేసుకొని వేగంగా వెళ్దాం.
So be with me, lots of verses to read.
నాతోనే ఉండండి, చాలా లేఖనాలను మనం చదువుకోవాలి.
Actually,
నిజానికి
We are not talking about the past things and the things are going to happen.
ఆ యొక్క జరిగిపోయిన విషయాల గురించి మనం మాట్లాడుకోవట్లేదు, జరగబోతున్న విషయాల గురించి మనం మాట్లాడుకోవట్లేదు.
Branham said the Holy Spirit always talk about the present things.
ఆమేన్, హల్లెలూయా. ఆ యొక్క పరిశుద్ధాత్మ అనేది ఇప్పుడు జరుగుతూ ఉన్న విషయాల గురించి మీతో మాట్లాడుతుంది.
Hallelujah.
Hallelujah.
Now we read chapter thirty-eight of uh, Ezekiel.
యెహెజ్కేలు ముప్పై ఎనిమిదవ అధ్యాయం కనుక మనం చదివినట్లయితే
This was written two thousand six hundred years before what is going to happen today.
రెండు వేల ఆరు వందల సంవత్సరాల క్రితమే ఇది రాయబడి ఉంది. దేని గురించి? ఈ రోజు జరుగుతున్న దాని గురించి.
How accurate is the Bible?
hallelujah. ఆ యొక్క బైబిల్ అనేది ఎంత సత్యంగా, ఎంత పర్ఫెక్ట్ గా ఉందో చూడండి.
No other book in the world can say like this.
ఏ గ్రంథము కూడా ఈ విధంగా చెప్పలేదు ఈ ప్రపంచంలో.
Hallelujah. Now we are seeing that the year two thousand twenty-six started.
మనం ఈరోజు చూస్తున్నాం, ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మొదలైనప్పుడు
The started the first day with the earthquake.
ఆ యొక్క రెండు వేల ఇరవై ఆరు మొదటి రోజు జనవరి ఒకటో తారీఖు భూకంపంతో మొదలైంది.
Amen.
ఆమేన్.
And we know the message believers, the Branham said that Laodicea will end up with the earthquakes.
మనకు బాగా తెలుసు, మన ప్రవక్త ఏం చెప్పారంటే లవొదికయ సంఘకాలం అనేది ఆ యొక్క భూకంపాలతో ముగుస్తుంది.
Amen.
ఆమేన్.
And one of the final earthquake will be there where the Los Angeles will go under the water.
ఆ యొక్క చివరి భూకంపం ఒకటే మిగిలింది మన ముందు, అది లాస్ ఏంజలీస్ అనేది భూకంపం ద్వారా నీటి కిందికి వెళ్ళిపోవాలి.
And one of the earthquakes is there in Israel that uh, Zechariah twelve four, the mount where the mosque is, Al-Aqsa mosque is located today, that place will be blasted.
ఆ యొక్క జక జకరియా పన్నెండు నాలుగులో ఇంకొక విషయం, ఇంకొక భూకంపం మిగిలింది. అక్కడ ఆ ఒక స్థలం అనేది పగిలిపోవాలి, బద్దలైపోవాలి.
Because the Israel going to build a new temple, the third temple there.
ఎందుకంటే Israel అనేది మూడవ దేవాలయాన్ని అక్కడ నిర్మించవలసి ఉంది.
Maybe it will be blasted by the earthquake, otherwise it will be blasted by the missiles.
అది ఒక రకంగా భూకంపం ద్వారా అయినా బద్దలైపోవచ్చు, లేకపోతే ఒక బాంబు ద్వారా అయినా అది బద్దలైపోవచ్చు.
Now Israel is getting ready for the third temple.
ఆ యొక్క ఇజ్రాయేలు మూడవ దాన్ని మందిరాన్ని నిర్మించడానికి సిద్ధపడతా ఉంది.
In eighteen sixty-seven,
ఆ యొక్క పద్దెనిమిది వందల అరవై ఏడులో
some people converted to Christianity in British,
ఆ యొక్క బ్రిటిషర్స్ కాలంలో కొంతమంది క్రైస్తవ్యంలోకి మారి ఉన్నారు.
from the Jews to Christianity.
ఆ యొక్క యూదా మతం నుంచి క్రైస్తవ్యంలోనికి.
Amen.
ఆమె
That people in eighteen sixty-seven, they got some prophecy among them.
పద్దెనిమిది వందల అరవై ఏడులో వాళ్ళు కొంత ప్రవచ Eighteen పద్దెనిమిది అరవై ఏడు ఆ యొక్క పద్దెనిమిది అరవై ఏడులో వాళ్ళు వారితో ఒక ప్రవచనాన్ని కలిగి ఉన్నారు.
eighteen sixty-seven. Uh, you will go back to the homeland.
వాళ్ళు తిరిగి వాళ్ళ యొక్క సొంత ప్రదేశానికి వెళ్ళిపోతారు.
Amen.
ఆమె
Can you read Isaiah eleven, twelve, Isaiah eleven, eleven and Isaiah eleven, twelve?
యెషయా పన్నెండు పన్నెండు చదవగలరా?
eleven, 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 twelve.
పదకొండు పన్నెండు.
జనములను పిలుచుటకు ఆయన యొక్క ధ్వజము నిలువ.
జనములు పిలుచుటకు ఆయన యొక్క ధ్వజము నిలువబెట్టును.
జనములను పిలుచుటకు ఆయన యొక్క ధ్వజము నిలువబెట్టుము.
భ్రష్టులైపోయిన ఇశ్రాయేలీయులను పోగు చేయును.
భ్రష్టులైపోయిన ఇశ్రాయేలీయులను పోగు చేయును.
భూమి యొక్క నాలుగవ దిగ దిగంతముల నుండి చెదిరిపోయిన యూదా వారిని సమకూర్చును.
భూమి యొక్క హల్లెలూయా.
The people who scattered around the four corners of the world will come again to the Jerusalem.
ఆ యూదులు ఏ విధముగా అయితే ఈ భూమి యొక్క నాలుగు మూలలు చెదరగొట్టబడ్డారో వాళ్ళు తిరిగి పోగు చేయబడతా ఉన్నారు.
Amen.
ఆమేన్.
You know, on the time of Nebuchadnezzar, they were scattered once for seventy years.
ఆ యొక్క నెబుకద్నెజరు సమయం మీకు చాలా బాగా గుర్తు చేసుకోవాలండి. వాళ్ళు డెబ్బై సంవత్సరాల పాటు చెదరగొట్టబడ్డారు.
But again they came back.
వాళ్ళు తిరిగి మళ్ళీ వచ్చారు.
Amen.
ఆమేన్.
Again they reconstructed, re- renovated the temple.
వాళ్ళు మళ్ళీ ఆ యొక్క నిర్మాణాన్ని పునర్నిర్మించారు.
Hallelujah.
Hallelujah.
But they renovated the temple, but the ark of the God was not there.
ఆ యొక్క ఎప్పుడైతే వాళ్ళ నిర్మా ఆ యొక్క దేవాలయం పునర్నిర్మించారో అక్కడ మందసం అనేది అక్కడ లేదు.
Because when the Nebuchadnezzar destroyed the temple in fifteen eight five eight six,
ఎందుకంటే ఎప్పుడైతే నెబుకద్నెజరు పద్దెనిమిది వందల ఎనభై ఆరులో పదిహేను వందల ఎనభై ఆరులో Only ఐదు వందల ఎనభై ఆరులో
only, only five eight six. Amen.
ఆ మన్
Nebuchadnezzar came to Jerusalem and destroyed three times.
ఆ యొక్క నెబుకద్నెజరు యెరూషలేము వచ్చి దాన్ని మూడు సార్లు చెడగొట్టి చెదరగొట్టాడు చెడగొట్టాడు.
six zero nine, five ninety-seven,
ఆరు వందల తొమ్మిది, పైన ఐదు వందల తొంభై ఏడు, ఐదు వందల ఎనభై ఆరు, మూడు సార్లు.
and five eighty-six. Amen. The finally he came and destroyed Jerusalem
తిరిగి ఆయన వచ్చి ఆ యొక్క యెరూషలేము మొత్తాన్ని చెడగొట్టేశాడు.
and he burned the temple.
ఆ యొక్క దేవాలయాన్ని మండించేశాడు.
Amen.
ఆమె
You can read in the book of Zephaniah
ఆ యొక్క జఫన్యా గ్రంథంలో మీరు చదివినట్లయితే
and you can see they destroyed the pillars of the temple
ఆ యొక్క పునాదులు కూడా ఏ విధంగా బద్దలు కొట్టేశాడో చూడొచ్చు.
and they took all the bronze back to Babylon.
అక్కడ అక్కడున్న ఇత్తడి మొత్తాన్ని బబులోనికి ఏ విధంగా తీసుకుని వెళ్ళిపోయాడో చూడొచ్చు మీరు అక్కడ.
Amen.
ఆమె
So the people were in the Ba- Ba- Babylon for seventy years.
ఏ అక్కడ ఆ బబులోన్లో డెబ్బై సంవత్సరాలు ఏ విధంగా జనాలు ఉన్నారో ఆ యొక్క దానియేలు వచ్చి అక్కడికి ఆ యొక్క బైబిల్ చదువుతా ఉన్నాడు, అర్థం చేసుకున్నాడు అక్కడ ఒక విషయాన్ని.
When Daniel came, when he was reading the Bible, and he understood that the seventy years is going to finish.
హల్లెలూయా. డెబ్బై సంవత్సరాలు ముగించబడతా ఉన్నాయి.
Then Daniel started to supplication and prayer before God,
అప్పుడు ఆ దానియేలు దేవుడు ముందు మోకరిల్లి బాధపడతా ప్రార్థిస్తా ఉన్నాడు.
because he know that the time of captivity is finished, the time to get, get back to the homeland.
ఆ ప్రవచించబడినటువంటి సమయం అప్పటికే ముగించబడింది. ఇక మేము తిరిగి మా సొంత దేశానికి వెళ్ళిపోవాలి.
Hallelujah. And God heard his prayer
hallelujah. ఆ యొక్క దేవుడు అతని ప్రార్థనను విన్నాడు.
and he melted the heart of the king there,
ఆ యొక్క రాజు యొక్క హృదయాన్ని మంచిగా చేసి
and he allowed them to people to go back to the homeland.
తిరిగి ప్రజలందరూ తిరిగి వాళ్ళ స్వదేశానికి వెళ్ళిపోవడానికి అంగీకరిస్తూ ఉన్నాడు అక్కడ.
And the time of Ezra and Nehemiah,
ఆ యొక్క ఎజ్రా నెహెమ్యా సమయాల్లో
they reconstructed the temple and the walls.
ఆ యొక్క దేవాలయం యొక్క ఆ యొక్క మందిరం యొక్క గోడల్ని పునర్నిర్మిస్తా ఉన్నారు అక్కడ.
But the Ark of the Covenant is still missing.
కానీ ఆ యొక్క నిబంధన మందసం అనేది ఇంకా వాళ్ళకి అందుబాటులో లేదు.
Without the Ark of the Covenant, Israel is not complete.
ఆ యొక్క మందసం అనేది లేకుండా ఇజ్రాయేల్ అనేది పరిపూర్ణమైనది కాదు.
Amen.
ఆమేన్.
Israel complete by three things.
ఆ యొక్క ఇజ్రాయేల్ అనేది మూడు విషయాల ద్వారా మాత్రమే పరిపూర్ణం అవుతుంది.
Their homeland, Jerusalem as a capital,
ఆ యొక్క సొంత దేశం, ఆ ఇజ్రా యెరూషలేం అనేది వాళ్ళ పట్టణము, ఆ యొక్క గుడి.
and the temple. Amen. These are three signs of perfect Israel.
amen. ఈ మూడు అందుబాటులో ఉంటేనే వాళ్ళు పరిపూర్ణమైన ఇజ్రాయేల్ అయి ఉన్నారు.
అర్థమవుతుందా? In eighteen sixty-seven, the people prophesied that the Israel will, Israel people will go back.
అర్థమవుతా ఉందా? పద్దెనిమిది వందల అరవై ఏడులో ఆ యొక్క ప్రవక్తలు ప్రవచించారు, తిరిగి ఇజ్రాయేల్ జనాంగం అక్కడికి వెళ్ళిపోతారు. Israel
Not only Isaiah eleven, there are lots of prophecies there.
యెషయా పదకొండు మాత్రమే కాదు, అక్కడ ఇంకా చాలా ప్రవచనాలు ఉన్నాయి.
I will bring Israel back to the homeland.
నేను తిరిగి ఇజ్రాయేల్ని సొంత దేశంలోకి తీసుకొస్తాను,
I will bring them on the wings of the eagle.
పక్షి రెక్కల మీద వారిని సమకూరుస్తాను.
Amen.
Amen.
The wings of the eagle is nothing. The wings of the eagle is the planes.
ఆ యొక్క ఆ యొక్క పక్షిరాజు రెక్కలంటే అవి కాదండి, విమానాలు అని చెప్పేసి మనం అర్థం చేసుకోవాలి.
Because that time they don't know about the plane.
అప్పుడు ఆ కాలంలో ఆ ప్రవక్తలకి విమానాలు అంటే ఏంటో తెలియదు.
They say that the eagles.
వాళ్ళు ఆ యొక్క భవిష్యత్తును చూస్తా దాన్ని పక్షిరాజు అనుకున్నారు అంతే.
But people came back to Israel by the planes.
ఆ యొక్క విమానాల ద్వారా ఇజ్రాయేల్ జనాంగం తిరిగి అక్కడికి చేరుకున్నారు విమానాల ద్వారా.
So in eighteen sixty-seven, that people who believed the promise of the God, believed the prophecy of God, they started to go back to Israel.
ఎవరైతే దేవుడు ప్రవచనాలు ప్రవక్తల ప్రవచనాలు నమ్మారో వాళ్ళు తిరిగి వాళ్ళ సొంత దేశానికి వెళ్ళిపోవడం మొదలు పెట్టారు.
Amen.
ఆమె
They came to Israel by boats, water boats.
వాళ్ళు వాళ్ళు పడవల ద్వారా కూడా ఇజ్రాయేల్ వచ్చారు.
Amen.
ఆమె
They came and they prayed there.
వాళ్ళు అక్కడ తిరిగి వచ్చారు, అక్కడ ప్రార్థించారు.
There was the first people they came back to Israel.
వాళ్ళే మొట్టమొదటి జనాంగం ఇజ్రాయేల్కి తిరిగి వచ్చిన వాళ్ళు.
That time, Israel nation was there.
ఆ కాలంలో అక్కడ ఇజ్రాయేల్ సైన్యం లేదు. అక్కడ
That Israel was under the Ottoman rulership.
అక్కడ ఒక
Ottoman. Ottoman Raja.
ఓటమన్ అనే రాజు పరిపాలనలో ఉంది. అది ఆ యొక్క టర్కీ రాజు పరిపాలనలో ఉంది.
The Turkish Raja. Amen.
ఆమె ఆ యొక్క ప్రజలు వచ్చారు అక్కడికి.
So the people came, and after that, eighteen eighty-one, the people started to come from the Europe and Russia and many places of the world.
దాని తర్వాత పద్దెనిమిది వందల ఎనభై ఒకటిలో ఆ
They started to come and settle over Israel.
ప్రపంచంలో నా నలుమూలల నుంచి అన్ని దేశాల నుంచి వాళ్ళు తిరిగి ఇజ్రాయెల్ వచ్చి అక్కడ సెటిల్ అయిపోవడం మొదలు పెట్టారు.
Amen.
ఆమె నిజానికి
Actually, that la- the many people are saying that they, they snatched the land from Palestinians.
ఆ యొక్క పాలస్తీనా నుంచి వీళ్ళు ఆ దేశాన్ని లాక్కున్నారు అని అనుకుంటారు చాలా మంది.
No, no, no. Actually, that lands behind belong to them only.
ఏమైనా హల్లెలూయా. వాళ్ళు ఆ విధంగా లాక్కోలేదు, కానీ అది వాళ్ళ సొంత దేశం అయి ఉన్నది.
Because if you read the Bible,
ఒకవేళ మీరు కానీ పరిశుద్ధ గ్రంథం చదివినట్లయితే
Abraham purchased Machpelah.
ఆ యొక్క అబ్రహాము ఆ మక్పేలా గుహను అక్కడున్న పొలాన్ని కొనుక్కుంటున్నాడు.
Even they are saying, take it freely.
వాళ్ళు అక్కడున్న వాళ్ళు ఊరికే ఇస్తామని చెప్పినా కూడా
He said, no, no, I will pay the money and I will take it back.
నాకొద్దు నాకొద్దు ఊరికే నేను నీకు డబ్బు ఇస్తానని చెప్పేసి అబ్రహాం గారు చెప్తున్నారు అక్కడ.
I mean, even the uh, David came
అప్పుడు దావీదు వచ్చినప్పటికీ కూడా
when he was purchasing the land for the temple of God in Ornan's land.
ఆ యొక్క ఓర్నాని కళ్ళం దగ్గరికి వెళ్ళిపోయి ఆ చుట్టుపక్కల పొలానికి పొలాన్ని దావీదు కొందాం అనుకుంటున్నప్పుడు ఆ యొక్క ఓర్నాన్ని చెప్తా ఉన్నాడు, ఊరికే ఇస్తానని చెప్తా ఉన్నాడు అక్కడ.
He said, I will give you freely. And he said, no, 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 I will buy this land by money, not only for the land, for the oxes and the sacrifice and the woods, whatever I you are giving to me, everything I will pay.
amen, hallelujah, హల్లెలూయా. అక్కడ ఆ ఓర్నానికి దావీదు చెప్తా ఉన్నాడు, నేను ఊరికే ఇది తీసుకోను, ఇక్కడ నేను చేస్తున్న ప్రతి దానికి నీకు విలువ చెల్లిస్తానని చెప్పేసి చెప్తా ఉన్నాడు అక్కడ.
Amen.
ఆమేన్.
Because Abraham's generation, they are not beggars.
ఆ యొక్క అబ్రహాము సంతానం అనేది ముష్టెత్తుకునే వాళ్ళు కాదండి. హల్లెలూయా.
Hallelujah. Even if you read when um, Abraham coming back from the battle to restore Lot,
ఆ యొక్క అబ్రహాముని కానీ మీరు గమనిస్తే లోతుని అతని కుటుంబాన్ని ఆ యొక్క జనం నుంచి ఆ సొదొమ రాజు దగ్గర విడిపించుకొని వస్తా ఉన్నప్పుడు ఆ యొక్క సొదొమ రాజుని కలుసుకున్నప్పుడు అప్పుడు చెప్తా ఉన్నాడు, సొదొమ Raju మొత్తం ఇస్తాను తీసుకోమని చెప్తా ఉన్నాడు.
he met in Sodom Raja and he said that I'll give everything to you. No one can say that you make Abraham rich.
ఎవరికి నేను ఈ అవకాశాన్ని ఇవ్వను, అబ్రహాము నేనే ధనికుడిని చేశాను అని చెప్పే అవకాశాన్ని ఇవ్వనని చెప్తా ఉన్నాడు అక్కడ Abraham.
That is Abraham's character.
ఆమేన్, హల్లెలూయా. అదే అబ్రహాము యొక్క నైతిక విలువ అయి ఉన్నది.
There's Abraham's natural seed and Abraham's royal seed.
Abraham రాజ సంతానము, అబ్రహాము మామూలు సంతానానికి అదే తేడా.
Amen.
ఆమేన్.
ఈ రోజు కూడా many people are saying that I'm Abraham's royal seed,
ఈ రోజు కూడా ఆ చాలా మంది చెప్పుకుంటా ఉంటారు, నేను అబ్రహాం యొక్క రాజ సంతానం అని చెప్పుకుంటా ఉంటారు.
but they are begging for the money, they are running behind the money.
వాళ్ళు అడుక్కుంటా ఉంటారు, డబ్బు కోసం పరిగెడతా ఉంటారు. వాళ్ళు
Many people in this end time, they are selling the birthright and taking the money.
వాళ్ళ యొక్క సాయశక్తులు వంటి గుణ లక్షణాలు అమ్ముకుంటా ఉంటారు డబ్బు కోసం. ఎంటర్టైన్ మెసేజ్ లో కూడా, అంత్యకాల వర్తమానంలో కూడా ఈరోజు.
Amen.
Amen.
But that's not Abraham's real seed.
కానీ అబ్రహాము నిజమైన సంతానం కాదు.
Abraham's real seed never take, they always give.
ఆమేన్, హల్లెలూయా. అబ్రహాము రాయ సంతానం ఎప్పుడు తీసుకోదు కానీ ఇస్తా ఉంటదండి.
This is what Abraham's generation, David, real generation,
అయితే అబ్రహాము యొక్క నిజమైన సంతానము, దావీదు యొక్క నిజమైన సంతానము, వాళ్ళు ఆ యొక్క స్థలాన్ని కొనుక్కుంటా ఉన్నారు.
he purchased that land. Where the Al-Aqsa Mosque is there today,
ఆ యొక్క అలెక్సా మాస్క్ అనేది ఏదైతే ఎక్కడుందో, ఏ స్థలం అయితే ఉందో అది ఇప్పుడు
that is already officially purchased by David. The record is there.
ఆమేన్, హల్లెలూయా. అది ఎప్పుడో ఆ యొక్క గవర్నమెంట్ ఉత్తర్వులు దాని ప్రకారం రాజుల పరంగా దావీదు ఎప్పుడో కొని ఉంచాడు దాన్ని.
Hallelujah.
Hallelujah.
It's not occupied.
అది ఎప్పుడు అది ఆక్రమించుకున్నది కాదు. అది
Some people occupied from us.
మన దగ్గర నుంచి ఎవరో దానిని ఆక్రమించుకున్నారు.
But the real document, original document is with us.
కానీ నిజమైన కాగితాలు పత్రాలు మనతోనే ఉన్నాయి అవి.
Because David purchased that.
దావీదు దాన్ని కొనుక్కున్నాడు ఎప్పుడో.
Are you with me?
మా నాతోనే ఉన్నారా మీరందరూ?
Hallelujah.
Hallelujah.
This is the real seed of Abraham.
ఇదే రా- అబ్రహాం యొక్క నిజమైన రాజ సంతానం అయి ఉన్నది.
Abraham's seed never beg.
Abraham సంతానం ఎప్పుడు అడుక్కోదు, వాళ్ళు ఇస్తా ఉంటారు.
They always give. The Abraham's royal seed, Jesus Christ came.
Abraham యొక్క రాజ సంతానం నుండి యేసుక్రీస్తు వచ్చారు.
Satan is offering.
ఆ యొక్క సాతాను అక్కడ ఆఫర్ ఇస్తా ఉంది దెయ్యం,
You, you bow down before me.
నా ముందు మోకరిల్లు, ఈ మొత్తం నీకు ఇచ్చేస్తాను.
I will give the land freely. Jesus said, I don't want anything freely.
యేసుక్రీస్తు చెప్తా ఉన్నారు, నాకేది ఊరికే అవసరం లేదు.
I will pay the price in Calvary.
ఆమేన్, హల్లెలూయా. నేను కల్వరిలో విలువ చెల్లించబోతా ఉన్నాను.
I will pay the last drop of blood from my body.
నా చివరి రక్తము బొట్టును కూడా నేను చెల్లించబోతా ఉన్నాను.
I don't want freely.
నాకు ఏది ఉచితంగా అవసరం లేదు.
This is the character of the royal seed of Abraham.
హల్లెలూయా. ఇదే అబ్రహాం యొక్క రాజ సంతానం అయి ఉన్నది.
Today many people are selling this message.
ఈ యొక్క ఈరోజు చాలా మంది ఈ వర్తమానాన్ని నమ్ముకుంటా ఉన్నారు.
They are doing the ministry for the money's sake and the settlement, house, cars, bungalows.
డబ్బు కోసం, ఇల్లు కోసం, వాళ్ళు సెటిల్ అవటం కోసం ఈ వర్తమానాన్ని వాళ్ళు అమ్ముకుంటా ఉన్నారు.
No, real seed of Abraham is not like that.
Abraham యొక్క రాజ సంతానం, నిజమైన సంతానం ఆ విధంగా ఉండబోవట్లేదు.
They now never before the Satan, bow before the Satan.
వాళ్ళు ఎప్పుడూ కూడా సాతాను ముందు మోకరిల్లరు.
Hallelujah.
Hallelujah.
There's a royal seed.
అదే రాజ సంతానం అయి ఉన్నది.
Hallelujah.
Hallelujah.
Glory to the name of Lord Jesus Christ.
ప్రభు యేసుక్రీస్తు నామానికి మహిమ కలుగును గాక.
Many people can say that I am also Rajputra.
ఆ చాలా మంది చెప్పుకుంటా ఉంటారు ఈ విధంగా, నేను కూడా రాజ సంతానమే అని చెప్పుకుంటా ఉంటారు.
నీ రాజాకు పుట్టినవాడే, మరి రాజా భార్యకి పుట్టినవాడు కాదు.
నువ్వు రాజుకు పుట్టిన వాడివే, రాజు యొక్క భార్యకు పుట్టిన వాడివి కాదు నువ్వు. హల్లెలూయా.
రాజాకు పుట్టిన వాళ్ళు అందరూ రాజకుమారులే,
రాజు పుట్టిన వాళ్ళు అందరూ రాజకుమారులే, కానీ అందరూ రాజకుమారులు అవ్వలేరు.
మరి అందరూ రాజా అటు కాదు. రాజా వైఫ్ రాణికి పుట్టినవాడే.
రాజు యొక్క అతి ప్రియమైన భార్య.